Bollywood king Khan Shahrukh Tollywood బాట పట్టాడు. దర్శకధీరుడు రాజమౌళి సపోర్ట్ తీసుకుంటున్నాడు. పఠాన్ ప్రమోషన్ కోసం పాన్ ఇండియా లెవెల్లో జోరు పెంచేందుకు బ్రహ్మాస్త్ర దారిలోనే నడవబోతున్నాడు బాలీవుడ్ బాద్షా. ఈ విషయంలో చరణ్ నుంచి చిరంజీవి వరకు టాలీవుడ్ స్టార్ సాయం కోరాడట, లెక్క మార్చాడట.
పఠాన్ ట్రైలర్ పేలింది. సినిమా దుమ్ము దులిపేందుకు షారూక్ వేసిన ప్లాన్ అదిరింది. సీన్లోకి చిరంజీవి, రాజమౌళి పేరు వచ్చేసింది. ట్రిపుల్ ఆర్ సాంగ్ కి గోల్డెన్ గ్లోబ్ అవార్డు వచ్చిన సందర్భంగా ఆస్కార్ వస్తే తనకు టచ్ చేసే ఛాన్స్ ఇవ్వాలంటూ ట్వీట్ చేశాడు షారుఖ్. అలా చెర్రీ, రాజమౌళి, తారక్ టోటల్ టీమ్ ని విష్ చేశాడు. అక్కడే తన అసలు స్ట్రాటజీ ఉందంటున్నారు. అమీర్ ఖాన్ ఆల్రెడీ మెగాస్టార్ చిరంజీవి నుంచి నాగ్ వరకు తెలుగు హీరోలు సుకుమార్, రాజమౌళి లాంటి దర్శకుల సపోర్ట్ తీసుకున్నాడు. ఇక్కడ లాల్ సింగ్ చడ్డాని ప్రమోట్ చేసుకున్నాడు. కాలం కలిసి రాలేదు, కానీ ప్రమోషన్ మాత్రం బానే జరిగింది. బ్రహ్మాస్త్ర మూవీ టీం కూడా రాజమౌళి సపోర్ట్ తోనే సౌత్ లో తన సినిమాని ప్రమోట్ చేసుకుంది. ఆ స్ట్రాటజీ వర్కౌట్ అయింది కాబట్టి బాలీవుడ్ బడా స్టార్లంతా తెలుగు దర్శకధీరుడు రాజమౌళి మీద ఫోకస్ చేస్తున్నారు. ఆల్రెడీ అమీర్ ఇక్కడ తన మూవీని ప్రమోట్ చేసుకున్నాడు. సల్మాన్ ఏకంగా గాడ్ ఫాదర్ లో గెస్ట్ గా కనిపించి సౌత్ కి దగ్గరయ్యే పని చేశాడు. ఇలా ఖాన్లు, కపూర్లు అంతా చిరు నుంచి చెర్రీ వరకు, జక్కన్న నుంచి సుకుమార్ వరకు తెలుగు వాళ్ల సపోర్ట్తో ముందడుగేస్తున్నారు. పఠాన్ని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసేందుకు భారీ కసరత్తే జరుగుతోంది. నాలుగు వేల థియేటర్స్లో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తుంది ఫిల్మ్ టీమ్. ఈ నెల ఇరవై ఆరున వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది షారుఖ్ ప్రయోగం.